నెల్లూరులోని నవాబ్పేట టూ టౌన్ పోలీస్ స్టేషన్ ప్రాంతంలో ఉచిత మజ్జిగ మంచినీటి చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు నగర డీఎస్పీ సింధు ప్రియ పాల్గొని చలివేంద్రాన్ని ప్రారంభించి స్థానిక ప్రజలకు మజ్జిగ, మంచినీరు అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛంద కార్యక్రమాల్లో భాగంగా మండుతున్న ఎండలకు ప్రజలకు దాహార్తిని తీర్చాలన్న ముఖ్య ఉద్దేశంతో సిఐ వేణుగోపాల్ రెడ్డి ఈ ఉచిత మంచినీటి చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ ఎండలకు త్రాగడానికి మంచినీరు దొరక్క ఎంతో మంది పేదవారు ఇబ్బందులు పడుతున్నారని, మన టూ టౌన్ పోలీస్ స్టేషన్ ప్రాంతంలో ఈ యొక్క చలివేంద్రం ద్వారా ప్రజల దాహార్తిని తీర్చడం ఎంతో శుభపరిణామమని, ఈ ప్రాంత ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సహకారం అందించిన సుహానా వాటర్ ప్లాంట్ నిర్వాహకులు రఫీని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు రెహమాన్, శివయ్య, స్టేషన్ సిబ్బంది, స్థానిక తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు మామిడాల మధు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆదినారాయణ రెడ్డి, ఏ మంజుల తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నవాబ్పేట టూ టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ చలివేంద్రం అనేది ఓపెన్ చేయడం జరిగింది. సో మనకు అందరికీ తెలిసినట్టే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కాన్సెప్ట్లో భాగంగా బీట్ the heat అనే కాన్సెప్ట్ ఎండాకాలం ముఖ్యంగా ఎవరైతే ఆ, ఉంటారో ప్రజలకు అందరికీ వాటర్ మనకి చేతనైనంత రీతిలో వాటర్ కానీ మజ్జిగ కానీ ఇలాంటివి అందించడానికి అని చెప్పి ఆ, పోలీస్ వారి తరఫున ఈ చలివేంద్రం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అలానే దీనికి వాటర్ డైలీ స్పాన్సర్ చేసే రఫీ గారు, ఇట్లాంటి దాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మీరు ఇచ్చే ఈ చిన్న సహాయం అనేది ఒక ప్రాణాన్ని కూడా కొన్నిసార్లు కాపాడే కాపాడేంతటి ఇంపార్టెంట్ ఘనమైన యాక్టివిటీ అయి ఉంటుంది. కొన్నిసార్లు వాటర్ దొరక కూడా చాలా మంది ఎండలకి తాళలేక కళ్ళు తిరిగి పడిపోవడము, సొమ్మసిల్లిపోవడము, లేదంటే కొన్ని కొన్నిసార్లు ప్రాణాలు కూడా ఆ, పోయే సందర్భాలు కూడా ఉన్నాయి. సో అలాంటిది వాటర్ మంచినీళ్ళు అనేది అందించడం అనేది చాలా మంచి ఉద్దేశము. సో ఈ బీట్ the heat అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాంట్లో భాగంగా ఈ రోజు ఈ చలివేంద్రం అనేది ఓపెన్ చేయడం జరిగింది. సో ఈ అవకాశాన్ని ఇక్కడ మెయిన్గా ఈ ఏరియాలో నవాపేట, స్టోన్ హౌస్పేట ఇక్కడ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వినియోగించుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.